Hi friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసేది ఏంటంటే, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి స్టాక్ అంతా కూడా మనము కొత్తగా అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఫస్ట్ దీనికి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ పాస్ అయితేనే రన్నింగ్, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. అయితే మరి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది చాలా కీలకం కాబట్టి చాలా మంది ఇందులోనే మనకి చాలా మంది ఫెయిల్ అవుతుంటారు. అయితే లాస్ట్ టైం మనం ఏం చేసామంటే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి మనకి యూఎఫ్జే పబ్లికేషన్ నుంచి ఒక బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క బుక్ నుంచి చదివినటువంటి క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో మాక్సిమం మనకి ఎగ్జామినేషన్ లో కవర్ కావడం జరిగింది. సేమ్ ఈసారి కూడా మళ్ళీ మనము కొంచెం అప్డేట్ తోటి మనం ఈ యొక్క బుక్ అయితే తీసుకురావడం జరిగింది అన్నట్టు. కాబట్టి ఎవరైనా కొత్తగా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు ఈ యొక్క ఆర్డర్స్ అనేది తీసుకోవచ్చు అన్నట్టు. అండ్ లాస్ట్ టైం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఏం అవసరం లేదు. అండ్ కొత్తగా తీసుకొని వాళ్ళకి ఇది ఇది ఈ యొక్క బుక్ అనేది మీరు జాబ్ సాధించడానికి ఆర్మీలో ఇది ఒక వెపన్ అన్నట్టు. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఆయుధం మీ చేతిలో ఉండాలి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థికి. లేదు సార్ నాకు నేను బుక్ కాదు కానీ కోచింగ్ సెంటర్కి వస్తానంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి వస్తే మీకు ఇక్కడ ప్రతిరోజు కూడా గ్రౌండ్, క్లాసెస్, ఎగ్జామ్స్ ప్రతిదీ ఏ టు జెడ్గా ఉండడం జరుగుతుంది అన్నట్టు. లేదు అప్పుడు కూడా వీలు కాబట్టి అయితే ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి. కానీ ఈ బుక్ అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి. మా ఆఫ్లైన్కి వచ్చే స్టూడెంట్స్ కూడా మేము ఈ బుక్ నుంచి ఇస్తాం క్వశ్చన్స్ కూడా ప్రతిదీ కూడా. అందుకనే మనకి ఎక్కువ రిజల్ట్ రావడం జరిగింది గతంలో కూడా. కాబట్టి నేనే చెప్తున్నానంటే ఈ బుక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకున్నట్లయితే మ్యాక్సిమం స్కోర్ చేస్తారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే స్పెషాలిటీ ఏంటి మన బుక్కి, మన బుక్ ఎందుకు తీసుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది. ఇందులో ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ ఎబోగా ఉంటాయి. మ్యాక్సిమం మనం అన్ని క్వశ్చన్స్ కూడా కవర్ చేస్తాము. మ్యాథమెటిక్స్ ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, క్లియర్ కట్గా ఉంటుంది. మనకి ఎక్స్ప్లెనేషన్ విత్ షార్ట్ కట్స్తో ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది. అంటే దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మనకి యూఎఫ్జే యాప్లో ఉంటాయి అన్నట్టు. అండ్ అదేవిధంగా క్వశ్చన్ అనేది బైలాంగ్వేజ్ ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో మనకి ఇస్తాం. అంటే చాలా మంది చూడండి పూర్ స్టూడెంట్స్ ఉంటారు అండ్ క్వశ్చన్ అనేది అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నేనేం చేస్తున్నానంటే వాళ్ళ కోసం క్వశ్చన్ అనేది తెలుగులో కూడా చదివితే ఒకసారి ఆ క్వశ్చన్ మీనింగ్ ఏంటిదని తెలుస్తుంది, అందుకోసం ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకు లాస్ట్ టైం అడాప్టబిలిటీ టెస్ట్ అనేది పెడుతున్నారు కానీ కొంచెం పెట్టలేదు అన్నట్టు, ఎందుకంటే కొత్తది కాబట్టి అర్థమవుతుందో లేదో వీళ్ళకి అని చెప్పేసి పెట్టలేదు. అయితే ఈసారి అడాప్టబిలిటీ టెస్ట్ అనేది పెట్టే ఛాన్స్ ఉంది కాబట్టి అవి కూడా ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి అది ఒకసారి మీరు గమనించండి. అండ్ అదేవిధంగా మనకి జీకే సంబంధించినటువంటి థౌజండ్ మోస్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ థౌసండ్ అబౌవ్ ఉంటాయి క్వశ్చన్స్ అనేది. Most important topics related content కూడా ఇవ్వడం జరిగింది అన్నట్టు ఈ బుక్ లో. కాబట్టి ఈ యొక్క బుక్ అనేది పెద్ద కాంబో ప్యాక్ లాగా అన్నట్టు. కాబట్టి ఈ బుక్ తీసుకొని కొంచెం ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవుతారు. అండ్ ఈ బుక్ కొరియర్ అనేది మీ యొక్క అడ్రస్కి తీసుకు అడ్రస్కి పంపిస్తాం మేము. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి seven six seven four nine two double four one six నెంబర్కి. ఈ బుక్ వచ్చేసి కొరియర్ చార్జెస్ తోటి సిక్స్ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా?
ఈ బుక్ మీకు కావాలనుకుంటే మీకు పోస్టల్ ద్వారా కొరియర్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సేమ్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము కొరియర్ అయితే చేస్తాం అన్నట్టు. మీకు ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ అంతా రాసి కూడా మీకు కొరియర్ అయితే చేస్తాం. అయితే ఈ బుక్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్ మీరు ఏదైతే అడ్రస్ పంపిస్తారో ప్రాపర్గా అలా మీ యొక్క అడ్రస్కి అయితే పంపించడం జరుగుతుంది. అండ్ పర్ డేలోనే ట్వంటీ ఆర్డర్స్ అయితే వస్తాయి సింపుల్గా. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకెక్కువనే త్వరగానే పోతుంటాయి, సేల్ అయితే ఆగదు. నాకు లాస్ట్ టైం తెచ్చిన వాటిలో చాలా ఈజీగా ఫాస్ట్గా క్విక్గా అయిపోయింది కాబట్టి నేను లేదని చెప్పేశాను. ఈసారి మాత్రం కొంచెం త్వరగా చేపించాను కాబట్టి మీకు ఎర్లీగా ఇన్ఫార్మ్ చేస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా తీసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా. అంటే నాకు కూడా సేఫ్ అయిపోతుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఒకే దగ్గర స్టోర్ చేయాలంటే కూడా నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి. అండ్ మీరు త్వరగా ఆర్డర్ పెట్టేసుకుంటే నాకు త్వరగా ఈజీ అయిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ మళ్ళీ వేరే పబ్లికేషన్ బుక్స్ రావాల్సి ఉంది. ఇది ఓన్లీ ఆర్మీ జీడీ అండ్ ట్రేడ్మెన్కి, ఇది ఓన్లీ ఆర్మీ జీడీ అండ్ ట్రేడ్మెన్కి. అండ్ టెక్నికల్ క్లర్క్ నర్సింగ్ అనేది తొందరలో వస్తే రాగానే దాని గురించి కూడా మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. అవి కూడా కంటెంట్ అనేది రెడీ అవుతుంది. ఆ క్లర్క్ కానీ నర్సింగ్, మెయిన్ నర్సింగ్ అడుగుతున్నారు చాలా మంది, నర్సింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను తొందరలోనే మీకు పంపిస్తాను అన్నట్టు, ఓకేనా. సో అదన్నట్టు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, all the best.